విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లపై అవగాహన కల్పించడం వలన బ్యాడ్ టచ్ సంఘటనలు ఎదురైనప్పుడు వారు స్వేచ్ఛగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పోలీసు వారికి చెప్పగలుగుతారనే ఉద్దేశంతో జిల్లాలో అన్ని పాఠశాలల్లో పోక్సోపై చైతన్యం పేరుతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఇక శుక్రవారం సిరిసిల్ల పట్టణంలోని వెంకంపేటలో గల ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోక్సోపై చైతన్యం అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై బాల బాలికలకు good touch bad touch POCSO చట్టం గురించి, పోక్సో చట్టం ప్రకారం అమలులో ఉన్న శిక్షల గురించి, సోషల్ మీడియా సైబర్ క్రైమ్ల వలన కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖ విద్యార్థుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, విద్యార్థుల జీవితంలో చక్కటి లక్ష్యాలను ఎన్నుకుని సరైన మార్గంలో శ్రమిస్తూ ఉన్నత శిఖరాలను చేరుకోలే తప్ప అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోదన్నారు. జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు POCSO act, good touch bad touch లపై అవగాహన పరచడానికి పోక్సోపై చైతన్యం పేరుతో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని, మైనర్ బాలికలు, చిన్నారుల పట్ల నేరాలకు పాల్పడే వారికి పోక్సో చట్టం ప్రకారం జీవిత ఖైదు వంటి కఠిన శిక్షలు పడే అవకాశం ఉందని, తద్వారా తమ విలువైన జీవితం అంతా జైల్లోనే మగ్గిపోవాల్సి వస్తుందని హెచ్చరించారు. చిన్నారుల పట్ల నేరాలకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టబోమని హెచ్చరించారు. విద్యార్థులు సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిని వినియోగంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే సమయంలో వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మహిళలు, విద్యార్థులు జిల్లా she team number eight seven one two six five six four two five కు ఫిర్యాదు చేసిన వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు.
చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మన లేడీ పోలీస్ లేకపోతే gent police, just women security, women safety కోసం మనం ఒక చిన్న వింగ్ లాగా ఫైవ్ సెవెన్ మెంబర్స్ అట్లా అట్లా పెట్టి వాళ్ళు తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు, జిల్లాలో తిరుగుతారు. ఎక్కడైనా ఉమెన్ హరాస్మెంట్ అవుతుంది, గర్ల్స్ హరాస్మెంట్ అవుతుంది, వాళ్ళకి అక్కడ రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారు. మన జిల్లాలో కూడా రెండు మూడు కేసులు అట్లా పట్టుకున్నారు. ఇప్పుడు మీరు ఈ స్కూల్ నుండి బయట పోతారు గర్ల్స్, ఎప్పుడైనా మీరు బైక్స్ వల్ల చూసారా? బైక్స్లో ఇది ఫాస్ట్ స్పీడ్లో వస్తారు చూసారా? దానికి ఏం చేశారు? ఇట్లా ఇట్లా ఐస్ కింద చేసి వెళ్ళిపోయారు. అదే చేశారా? ఎ- ఎవరికి చెప్పలేదా మీ టీచర్కి? సార్ ఇప్పుడు బైక్స్ వల్ల మనం వెళ్ళినప్పుడు వస్తారు చెప్పారా ఎవరికి? ఈమె నంబర్ లేదా? ఎవరెవరి దగ్గర ఉంది?
టూ టైమ్స్ టూ టైమ్స్ చేసాం ఇక్కడ మేము she team awareness.
Okay సరే, ఇప్పుడు ఈ రోజు నంబర్ నంబర్ సేవ్ చేయండి. ఇట్లయినా ఎప్పుడైనా మీ స్కూల్ ముందు, మీ ఇంటి ముందు ఎవరైనా అట్లా చేస్తే తొందరగా ఈమెకి చెప్పాలి. చెప్తారా? అది ఎవరి కోసం she team? మీకోసం. మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. మీరు చెప్పకపోతే ఆమెకి ఐడియా రాదు. దేవుడు చెప్పారు కదా ఆ స్కూల్లో వెళ్ళు అట్లా జరుగుతుంది స్కూల్ బయట, వస్తుందా అట్లా థాట్? ఆ ఏమైనా ఆలోచన వస్తుందా అట్లా? సో మీరు తప్పకుండా ఈమెకి చెప్పాలి, మేడం మన స్కూల్ బంద్ అయినప్పుడు కొంత అబ్బాయిలు బైక్స్లో వస్తారు, వాళ్ళు పట్టుకొని జైలు పంపించండి. చెప్పగలదు అంతే చెప్పాలి, చెప్పగలవచ్చు కదా. నాకు మేడం ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి హెలో పంపించారు. హెలో పంప్ పంపిస్తారా? ఇన్స్టాగ్రామ్ ఉందా అందరి దగ్గర? లేదా?
ఉంది, అందరికీ ఉంది. Very good. Okay, జిల్లాలో జరిగింది చెప్తాను ఫస్ట్, దాని తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు ఈమెకి అడుగుతాను. ఇప్పుడు మీకు ఇది కోనరావుపేట నిజామాబాద్ నుండి ఒక అమ్మాయి ఫోన్ చేసిందా నిన్న మొన్న?
చేసింది సార్.
దానిలో నిజామాబాద్ నుండి పట్టుకొచ్చారు ఒక అబ్బాయికి.
పట్టుకొచ్చినాం సార్, పట్టుకొచ్చి కేసు పెట్టాం సార్.
ఏం చేశారు అబ్బాయి? ఏం చేశారు అబ్బాయి?
అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో ఆమె ఫేస్తోని.
జరుగుతుంది. మీరు ఏంటి అంటే ఒప్పుకోవాలి, చెప్పాలి, బయట చెప్పాలి. ఎంతమంది చెప్తారు అంటే ఇప్పటి వరకు చెప్పలేదు, ఇప్పటి వరకు చెప్పలేదు. సో ఇప్పటి నుండి చెప్తారు. సో దా ఆగండి ఆగండి, దాంతో ఏమవుతుంది? అతని పైన కేసు అవుతుంది. మీరు పోలీస్ స్టేషన్, మీ అమ్మ నాన్న పోలీస్ స్టేషన్ రావాలి అవసరం లేదు. మీరేం చేస్తారు? మీ అమ్మకి చెప్తారు, అమ్మ నా అబ్బాయి అట్లా ఒక అబ్బాయి అట్లా చేశారు. మీ అమ్మ ఏం చెప్తుంది? ఏ వదిలేసాయి, జరుగుతుంది అది. చెప్తుందా లేదా? చెప్తుంది. చెప్పరా? ఏమేం చెప్తుంది అమ్మ? ఇప్పుడు పోతాము పోలీస్ స్టేషన్ పోతాము, వెళ్ళు రా అట్లా చెప్తుందా? సరే ఏమేం చెప్తుంది? ఫోన్ ఇవ్వరు మీకు. ఓకే, అదే ఫోన్ ఇవ్వరు. బట్ ఏం ఎవరికి చెప్పరు, మన పోలీస్కి చెప్పరు, షీ టీమ్కి చెప్పరు. దాంతో ఏమవుతుంది? ఇప్పుడు మీ ఫోటో పెట్టారు, నెక్స్ట్ టైం ఏం చేస్తారు? మీ ఇంటికి వచ్చేస్తారు. వస్తారా రాదా? మీరు ఆపకపోతే ఏం చేస్తారు? మీరు ఏం చేయాలి? ఏం పేరు ఈమెది? ప్రమీల. గుర్తుపెడతారా? అబ్బాయిలు కూడా, మీకు కూడా ఎవరైనా బాధ పెడితే, అమ్మాయిలు మీకు మీకు అమ్మాయిలు బాధ పెడితే ఎవరికి చెప్పాలి? షీ టీమ్కి చెప్పాలి. మీరు అమ్మాయికి బాధ పెట్టకూడదు, అమ్మాయి మీకు బాధ పెట్టకూడదు, అంతే సింపుల్. ఎవరైనా ఎవరికి బాధ పెడుతున్నారు she team చెప్పాలి. వాళ్ళకి చెప్తే అది ఆపుతారు అక్కడ, సో that మళ్ళీ ఇంక్రీజ్ కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఈ కేసు తీసుకొచ్చింది, అదే యాక్ట్ తీసుకొచ్చింది పోక్సో. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ చెప్పారు, డిఎస్పీ చెప్పారు. పోక్సో అంటే ఏంటి? Prevention of child from sexual offences act. దానిలో ఏమేమి అవుతుంది? ఇప్పుడు అడిషనల్ ఎస్పీ ఒక చాలా మంచి మాట చెప్పారు, మీ బంధువులు వస్తారు మీ ఇంటికి, ఇట్లా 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 చేస్తారు, మంచి చాలా మంచి ఉన్నారు, మీ బ్యాక్కి ఇట్లా ఇట్లా చేస్తారు ఉంటారు కొంతమంది. ఎవరు చెప్పరు, ఎవరు ముందు చెప్పరు. ఎందుకు చెప్పరు? నా రిలేటివ్, నా బంధువులు. మీ అమ్మకి చెప్తే అమ్మ ఒప్పుకోరు. ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఏం చేయాలి? షీ టీమ్కి చెప్పాలి. ఈమె ఎవరు? మీ ఫ్రెండ్. మీ ఫ్రెండ్ ఎవరు? మీ ఫ్రెండ్ ప్రమీల. ప్రమీల కాకుండా ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నాయి వెనుక ఉన్నాయి, ఉన్నాయి కదా యూనిఫామ్ లో, చూసారా? వీళ్ళిద్దరి పేరు కూడా తీసుకో. మీ పేరేంటి? రమాదేవి. ఇంకా ప్రియాంక. ప్రమీల, రమాదేవి, ప్రియాంక. మీ ఏంటి బెస్ట్ ఫ్రెండ్స్.
పెడతారా బెస్ట్ ఫ్రెండ్? పక్కా? ఓకే. ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా టచ్ చేస్తే, మీకు ఇక్కడ కిస్ చేస్తే ఒప్పుకోకండి. ఎవరైనా ఉండొచ్చు, మీ అమ్మ నాన్న కాకుండా ఎవరైనా ఉండొచ్చు, ఆపాలి.